తెలుగింటి భోజనంలో మొదటి ముద్ద ఆవకాయి నెయ్యితో ఉండాల్సిందే. అలా మొదలై ఇప్పుడు వివిధ రకాల పచ్చళ్లు సేవించడం రోజువారీ జీవితంలో భాగమయ్యాయి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎవరి పని వారు చేసుకోవడమే కుదరడం లేదు. ఆ హడావిడితో పచ్చళ్లు, పిండి వంటలు చేసి విఫల ప్రయత్నం చేసిన వారు లేకపోలేదు. మార్కెట్లో కొనేవి తక్కువ రకం నూనెలు వాడడం వలన అనారోగ్యం పాలైన వారు కూడా ఉన్నారు. ఇటువంటి సమస్యలు మున్ముందు ఎదుర్కోకుండా శ్రమనేదే లేకుండా మా లక్ష్మీ బిల్వాస్ పికిల్స్ లో టేస్టీ ప్రీమియం క్వాలిటీ పచ్చళ్ళు, కారపొడులు వాడండి. ప్రఖ్యాతిగాంచిన Bhimavaram పికిల్స్ మా వద్ద లభించును. నాన్ వెజ్ ప్రియుల కోసం చికెన్ బోన్ మరియు బోన్లెస్ పికిల్, నాటుకోడి పుంజు pickle, mutton boneless pickle, fish boneless pickle, tiger prawns pickle, Koramenu చేప పికిల్, Pandu gappa fish pickle, crab pickle మా లక్ష్మీ బిల్వాస్ పికిల్స్ లో అన్ని వేళల్లో అవైలబుల్ గా ఉంటాయి. అంతేకాదండి, కేవలం వెజిటేరియన్ మాత్రమే కోరుకునే వాళ్ల కోసం ప్రత్యేకించి మా వద్ద ఆంధ్రా ఆవకాయ, మాగాయ, గోంగూర, పండుమిర్చి, నిమ్మకాయ, అల్లం, టొమాటో, వంకాయ, ములక్కాయ, ఉసిరికాయ పచ్చళ్ళు లభించును. ఇవే కాక మా కస్టమర్లు ఎంతో మెచ్చే రొయ్య పొట్టు కారం మా వద్ద ప్రత్యేకంగా లభించును. ఇదే కాక నల్ల కారం, వెల్లుల్లి కారం, కరివేపాకు కారం, పుదీనా కారం, కొత్తిమీర కారం, ఇడ్లీ దోశ కారం, శనగపప్పు కారం, పల్లి కారం, కొబ్బరి కారం, ములగాకు కారం, ధనియాల కారం, సొంటి కారం, నువ్వుల కారం, కందిపొడి కారం లాంటి వివిధ రకాలైన కారపొడులు కూడా లభించును. రుచికరమైన, స్వచ్ఛమైన మరియు నాణ్యత కలిగినటువంటి వెజ్, నాన్ వెజ్ పచ్చళ్ళు, కారపొడులు ఆర్డర్లపై కేవలం ఆంధ్ర, తెలంగాణలో మాత్రమే కాదు, ఫారెన్ లో ఉండే వారికి కూడా కొరియర్ ద్వారా అందిస్తాం. మీరు కూడా మా లక్ష్మీ బిల్వాస్ పికిల్స్ కారపొడులు టేస్ట్ ఆస్వాదించాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్ కి WhatsApp లో ఆర్డర్ చేయండి.